అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఇద్దరికీ ఈ టాపిక్ యూజ్ అవుతుంది. మీరు ఎప్పుడైనా ఎవరిదైనా రిలేషన్లో ఉన్నప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు ఏంటంటే, రెండు పాయింట్స్ బాగా గుర్తుపెట్టుకోండి. నువ్వు ఒక్కసారి వాళ్ళతో రిలేషన్లో ఉంటే వాళ్ళ మీద ఎక్కువగా ఆశలు అస్సలు పెంచుకోకు. ఇంకో పాయింట్ ఏంటంటే, నీ వీక్నెస్ వాళ్ళకి ఎప్పటికి కూడా తెలియద్దు. ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు అంటే, నేనేమంటున్నా అంటే, మీరు రిలేషన్లో ఉన్నప్పుడు మీరు మంచిగా స్పెండ్ చేసినప్పుడు, హ్యాపీగా ఆ లీడ్ చేస్తున్నప్పుడు మీకు ఏర్పడదు. ఎప్పుడైతే మీకు కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, కొంచెం మీకు మిస్కమ్యూనికేషన్ కావచ్చు, మిస్అండర్స్టాండింగ్ కావచ్చు, ఇలాంటివి మీ మధ్య వస్తున్నాయి అనుకో, మీరు వాళ్ళ మీద ఎక్కువ ఆశ పెంచేసుకున్నారు కాబట్టి వాళ్ళ నుంచి దూరం ఉండలేరు, వాళ్ళ ఎమోషన్స్లో నుంచి బయటికి రాలేరు. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే, మీ వీక్నెసెస్ మొత్తం వాళ్ళకి తెలుసు కాబట్టి సో మీరు వాళ్ళ మధ్య చైన్ సిస్టంలో నుంచి ఎప్పుడు కూడా బయటపడలేరు. అందరికీ చేదుగా అనిపించచ్చు నేను చెప్పే మాటలు. కోలుకోలేని గాయం ఎక్కువగా మనం కోరుకున్న వ్యక్తుల దగ్గర నుంచే వస్తాయని గుర్తుపెట్టుకో. ఎవరి దగ్గర అయితే మనం ఎక్కువగా నమ్ముతామో, ఎవరి దగ్గర అయితే ఎక్కువ మనం కోరుకుంటామో వాళ్ళ నుంచే మనకి కోలుకోలేని గాయం వస్తుందని గుర్తుపెట్టుకో. అలాంటి వాళ్ళ దగ్గర నువ్వు ఎక్కువ ఆశలు పెంచుకోకు. నువ్వు ఎప్పుడైతే వాళ్ళ మీద ఎక్కువ ఆశలు పెంచుకుంటావో అక్కడ నుంచి నీకు ఎదురు దెబ్బ ఒక్కసారి తగిలితే జీవితంలో నువ్వు అస్సలు కూడా కోలుకోలేవని తెలుసుకో. సో ఏ రిలేషన్లో అయినా ఏ ఏ రిలేషన్లో అయినా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు. ఎందుకంటే చాలామంది బిగినింగ్లో చేసే మిస్టేక్స్ ఏంటంటే, వాళ్ళ రిలేషన్లో క్లోజ్గా చాలా ఫ్రీగా ఫ్రెండ్లీగా మూవ్ అవుతూ ఉంటారు, టైం స్పెండ్ చేస్తారు, సో అండ్ సో కొన్ని లొకేషన్స్లో టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. బట్ తెలియకుండానే వీళ్ళకి ఆ విషయాలు క్లారిటీ ఉండవు. అంటే వాళ్ళు ఉండేది రిలేషన్లో, సో అది కంటిన్యూ అవుతుందా అనే క్లారిటీ కూడా ఉండదు వాళ్ళకి. సో ఆ క్లారిటీ లేని రిలేషన్లో వీళ్ళేంటి, వీళ్ళ ఆలోచన ఏంటి, వీళ్ళ యొక్క ప్రతి సిచ్యువేషన్ని కూడా వాళ్ళకి చెప్పడం, అది వాళ్ళు కొంతమంది ఉంటారు, అవే అడ్వాంటేజ్ తీసుకొని వీళ్ళని ఇష్టం ఉన్నట్టు గేమ్ ఆడుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో చాలామంది యూత్ వాళ్ళు చేసే మిస్టేక్స్ ఇలాంటివే ఉన్నాయి. ఎందుకంటున్నా అంటే, రిలేషన్లో ఉన్నప్పుడు వాళ్ళకి లవ్, ఎఫెక్షన్, ఎమోషన్స్ ఇలాంటివే కనిపిస్తాయి. ఒక్కసారి ఆ రిలేషన్ అనేది కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మ్యారేజెస్ ఇలాంటి పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చినప్పుడు వాళ్ళకి స్టేటస్ కనిపిస్తాయి, వాళ్ళ యొక్క ఆస్తులు కావచ్చు, వాళ్ళ యొక్క ప్రాపర్టీ కావచ్చు, వాళ్ళ క్యాస్ట్ కావచ్చు, వాళ్ళ యొక్క ప్రిస్టేజ్ కావచ్చు, ఇంకా రకరకాల ఉందా అంటారు కదా, ఇలాంటివన్నీ కనిపిస్తాయి వాళ్ళకి. ఆఫ్టర్ అంటే మ్యారేజ్ ఆ ప్రపోజల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు. రిలేషన్లో ఉన్నప్పుడు ఇవేవి చూడరు వాళ్ళు. ఇవేవి చూడకుండా బ్లైండ్గా వాళ్ళు ఒక అదొక మూడ్ స్వింగ్లో ఉండిపోతారు వాళ్ళు. సో ఆ రిలేషన్ ఎందుకు అంటే చాలా నేను చెప్తూ ఉంటా కదా, అంటే బిఫోర్ అంటే ఇద్దరు ప్రేమించుకున్న వాళ్ళు పెళ్ళి కాకముందు ఉన్న ప్రేమ పెళ్ళైన తర్వాత పనికి రాలేదంట. అంతే జరుగుతున్నాయి ఇప్పుడున్న సమాజంలో. మనం హెవీ కేసెస్ జరుగుతున్నాయి. ప్రేమ తిరగడానికి బాగుంది, చెట్లనక పుట్టనక తిరగడానికి బాగుంది, కానీ పెళ్ళికి పనికి రావట్లేదు ఈ రోజుల్లో. ఎందుకంటే పెళ్ళి కాకముందు వాళ్ళు మొత్తం సలెండర్ అయిపోతారు, అన్ని విషయాలు చెప్పేసుకుంటారు. నువ్వు అంటే నువ్వు లేకుండా నేను అసలు ఉండలేనని చెప్పేస్తారు, నువ్వే నా ప్రాణం అంటారు, రకరకాల మాటలన్నీ మాట్లాడేస్తారు. ఒక్కరోజు పెళ్ళికి సిద్ధమైన రోజు నీ క్యాస్ట్ ఏంది, నా క్యాస్ట్ ఏంది, నీ ఫ్యూచర్ ఏంది, నా ఫ్యూచర్ ఏంది, నీ ప్రాపర్టీ ఏంది, నా ప్రాపర్టీ ఏంది, అసలు నువ్వేంది నేనేంది అని తేడా వచ్చేస్తుంది.